మన జీవన విధానంలో యోగాను భాగస్వామ్యం చేయడం వల్ల మెరుగైన జీవన ప్రమాణాలు పెంపొందిస్తుందని, వ్యక్తిగత సామర్థ్యాన్ని పెంచుతుందని, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని, యోగా ఒక గేమ్ చేంజర్ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. యోగాంధ్ర కార్యక్రమం ప్రజా ఉద్యమంగా సాగాలన్నారు. అన్ని ప్రాంతాల్లో కుల మత వర్గాలకు అతీతంగా సాగాలని, ప్రత్యేకంగా మహిళలు పాల్గొనాలని సీఎం పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై ముఖ్యమంత్రి సోమవారం క్షేత్రస్థాయిలో పరిశీలించి మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఏర్పాట్ల గురించి మీడియాకు వెల్లడించారు. రోజు శాఖలో విశాఖలో జరిగే కార్యక్రమం కొత్త రికార్డులు సృష్టిస్తుందన్నారు.
రాబోయే ఐదు రోజుల్లో ఒక హిస్టారికల్ ఈవెంట్కు నాంది పలుకుతున్నాం. పదకొండవ సంవత్సరం అంటే పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరం ఇంటర్నేషనల్ యోగా డేకి నాంది పలుకుతున్నాం. ఇటీవల కాలంలో నేను ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు వారు ఒకటి ఆఫర్ చేశారు. పది సంవత్సరాలైంది యోగా డే జరుపుకుంటున్నాం, విశాఖపట్నం అనువైన ప్రదేశం, అక్కడ మీరు చేయగలుగుతారంటే హ్యాపీగా చేస్తామని చెప్పి నేను ఆమోదించాను. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు యోగాని గుర్తించడమే కాకుండా యుఎన్ కన్విన్స్ చేసి, యునైటెడ్ నేషన్స్ కన్విన్స్ చేసి యోగా డేని ప్రపంచమంతా కూడా జరుపుకునే విధంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి పది సంవత్సరాలు ప్రమోట్ చేశారు. ఇప్పుడు పదకొండవ సంవత్సరానికి ఎంటర్ అయ్యే ఈ సందర్భంలో విశాఖపట్నం యోగా డేకి అనువైన ప్రదేశం, one of the best city. ఒక పక్క ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు ఇండియాలోనే ఇలాంటి ప్లేస్ ఎక్కడా ఉండదు. అలాంటి సుందరమైన నగరం, మంచి నగరం. అలాంటి నగరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం మనందరికి కూడా ఒక అదృష్టం. భవిష్యత్తులో యోగా అనేది అందరి జీవితాల్లో భాగం కావాలి, వే ఆఫ్ లైఫ్ కావాలి.